మెదక్ జిల్లా రామయంపేట ఆద్యా హోటల్ బైపాస్ ఎంట్రీ వద్ద నూతనంగా బ్రిడ్జి ఏర్పాటు చేయాలంటూ మున్సిపాలిటీ పరిధిలోని గుల్పర్తి రైతులు ఆందోళన చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ రహదారిని నలభై నాలుగుపై రోడ్డు విస్తరణ పనులు చేపట్టి రామయంపేట మున్సిపాలిటీ రైతుల ప్రాణాలు గతంలో రోడ్డు దాటుతున్న సమయంలో చాలా మంది రైతుల ప్రాణాలు కోల్పోయారన్నారు మేము ఇక్కడ రైతులము ఒక రెండు వందల మంది రైతులమున్నాము మా రైతులకు ఇబ్బంది లేకుండా ఇక్కడ మాకు కొంచెం జాగ్రస్ పెట్టాలంటే అప్పుడు ఒక ముప్పై ఫీట్ల రోడ్ మాకు వదిలేదు అట్లా ఒక రెండు మూడు సార్లు కూడా మేము ధర్నా చేయడం జరిగింది ఈ ధర్నా చేస్తే కూడా ఎవరో ఒకళ్ళు వచ్చి గడికి కాంప్లైంట్ చేయడం జరుగుతుంది అలాంటిది కాకుండా రైతులకు మోసం చేస్తే మాత్రం మా ఎమ్మెల్యే కూడా సహించేది లేదు ఎమ్మెల్యే కూడా చెప్పిండు ఇక్కడ ఎవడైతే రైతులకు ఇబ్బంది పెడితే వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా ఎమ్మెల్యే వాళ్ళకు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి మాకు ఎట్టి పరిస్థితుల అయితే బ్రిడ్జ్ వేయాలి ఆ బ్రిడ్జ్ వచ్చేదాకా కూడా మాకు ఇక్కడ ఏది కూడా కన్స్ట్రక్షన్ చేయొద్దని చెప్పి మేము గొలిపడుతుంది ఒక ఆమె చనిపోవడం జరిగింది ఇక్కడికి తీసుకోవాలి ఇక్కడి నుంచే తీసుకోవాలి ఇది క్లోజ్ చేస్తే ఎక్కడి నుంచి తీసుకోవాలి అటు పోవాలంటే మూడు కిలోమీటర్ పోవాలి ఇటు పోవాలంటే రెండు కిలోమీటర్లు పోవాలి శివనాత్కొని తిరగలుగుతామా తిరగలేము అందుకని దయచేసి ఇది క్లోజ్ చేయొద్దు మా దారి మాకు ఉండని ఇప్పుడే ఇది నేను సార్ వరిగోసారి తీసి పెట్టాను ఇస్తే వచ్చిన నేను ఇదే కట్ట మీకు పోయి అట్లా వరి కోసుకుంటున్నా వరి వస్తున్నా సార్ అట్లా వరి కోసుకుంటున్నా అది వరి కోసుకుంటా మళ్ళీ రిటర్న్ రావాలి ఇప్పుడు ఇలా క్లోజ్ చేస్తే మళ్ళీ ఇటువాలి అటు దారేలేదు అటు ఇటు పోవాలంటే మళ్ళీ మూడు కిలోమీటర్లు పోవాలి మాకు ఇది ఏంటంటే ఖచ్చితంగా మా దగ్గర పైన ఇది ఏదో కొంతమంది స్వార్థపరు రాజకీయం లేదు ఇక్కడ బ్రిడ్జ్ ఇక్కడికి వెళ్ళి శివును తరలిపోయింది ఈ హోటల్ పోయినా సరే మాకు హోటల్ తోటి వచ్చేది ఏం లేదు ఈ ఓటర్ స్వార్థ ఇక ఏదో కొంతమంది స్వార్థ కోసం మీకు సబ్వే అయింది కానీ యూజ్ ఏం లేదు మాకు ఆ బ్రిడ్జ్ కింద బ్రిడ్జ్ అది మంచిగా చేసినా సరే లేకపోతే ఇది ఫ్లైఓవర్ వేసింది మాకు జాగాలకు పోయేటట్టు ఏదైనా ఇప్పుడు ఆర్థిక పరంగా కానీ ఏదైనా విషయాలు ఎవరైనా చనిపోయారు అనుకో ఇప్పుడు మేము ఎట్లా తీసుకుపోవాలి ఎగ్జాంపుల్ ఇప్పుడు అట్లా కోడిపల్లి బల్ మీకెళ్ళి రావాలి ఇప్పుడు ఇలా ప్యాక్ దాని గురించి మాకు బ్రిడ్జ్ ఖచ్చితంగా వేయాలి లేకపోతే చిన్న కింద ఉన్న బ్రిడ్జ్ మొత్తం లెవెల్ చేసి మాకు సాఫీ చేయాలనుకోండి పెద్ద కావాలి మాకు సస్త ఎత్తుకపోయి దీనంగానే తోవా అప్పుడు మాకు ఇంత పూర్తి తెలివి లేదు మా గొల్పారి ఇప్పుడు తెలివి వచ్చింది అందుకొరకు ఇప్పుడు మాకు బ్రిడ్జ్ కావాలని కొట్లాడుతున్నాం